Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి తన అమ్మ సమాధిపై, తన అమ్మ చావుపై ప్రతిజ్ఞ చేసి మీనన్ని ప్రాణాలతో పట్టుకొని వాడి చేతే అమ్మని అన్యాయంగా చంపారని నిజం చెప్పిస్తాను, అమ్మ చావు వెనక ఉన్న కారణాలని బయట పెడతాను అని ఛాలెంజ్ చేసి చెప్తుంది. అదంతా విన్న భరద్వాజ్ అండ్ కేదార్ ఇద్దరూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా కౌశికి సిరి పెళ్ళిని దగ్గరుండి చేయిస్తాను అని అందరినీ కన్విన్స్ చేసేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి అండ్ కేదార్. అలా ఇంకా సిరి పెళ్లి పనులైతే స్టార్ట్ అయిపోతాయి. సిరి పెళ్లి హడావిడిలో ఇల్లంతా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా కౌశికి అన్ని పనులు చూసుకుంటూ ఉంటుంటే నిషి, విజయ, వైజయంతి వీళ్ళందరూ మాత్రం జెలస్గా చూస్తూ ఉంటారు. చూసావా, ఇప్పుడు ఆ జగదాత్రికి కౌశికి కూడా సపోర్టుగా మారింది, ఇంకా వాళ్ళని ఆపడం ఎవరి తరం కాదు అని అంటారు వైజయంతి. ఎందుకత్తయ్యా అలా అనుకుంటున్నారు? మనం ఒక మార్గంలో వెళ్తే మనకి ఏ ఐడియాలు రావు, కానీ ఇంకొక మార్గాన్ని ఎంచుకుంటే మనం ఎలా అయినా ఈ పెళ్ళిని ఆపచ్చు ఆపచ్చత్తయ్యా అని అంటుంది నిషి. ఎలా ఎలా అమ్మీ అని అడుగుతుంది వైజయంతి. ఇంకా ఒక ప్లాన్ చెప్తుందనమాట నిషిక. ఆహా, నీ బ్రెయినే బ్రెయిను, ఇదిగో ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నువ్వు చెప్పిన అగ్గి రాజేసి వస్తా అని పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ, పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తుంది వైజయంతి. నమస్కారం అండి అని అంటుంది. నమస్తే, పెళ్లి పనులు బాగా జరుగుతున్నాయి, నిజంగా చాలా బాగుందండి అని అంటారు. అంత బాగానే జరిపిస్తున్నాం, కాకపోతే మిమ్మల్ని చూస్తుంటేనే నాకు జాలిగా ఉంది అని అంటారు వైజయంతి. జాల ఎందుకు అని అడుగుతుంది. ఎందుకేంటి, మీ కొడుక్కి సిరినిచ్చి పెళ్లి చేస్తున్నారు, మీరు కట్నం తీసుకోవట్లేదు, మీరు చాలా ఆదర్శప్రాయులు, కానీ ఉత్తినే పెళ్లి చేసుకోవడానికి కొంచెం వాళ్ళకైనా మర్యాద ఉండద్దు, కట్నం తీసుకోలేదు, పోనీ ఆడపడుచు కట్నమైనా ఇచ్చారా అని అడుగుతారు. అంటే అది అని అంటుంది ఇంకా వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. ఏంటి అలా ఆలోచిస్తున్నారు, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అడుగుతారు? పెళ్లి కూతురుకు ఎలా అయినా కట్నం ఇవ్వగలిగే వాళ్ళైతేనే పెళ్లి చేసుకోవాలండి, లేకపోతే ఎలా చెప్పండి, ఇప్పుడే పోయి గట్టిగా అడగండి, కట్నం వాళ్ళు ఇచ్చేస్తారు అని చెప్పి ఇంకా కావాలని రెచ్చగొడుతుందనమాట వైజయంతి. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ తను చెప్పిన మాటలే విని ఇంకా కోపంగా జగదాత్రి దగ్గరికి వెళ్తుంది. జగదాత్రి, అమ్మ జగదాత్రి అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ప్లాన్ సక్సెస్ అని చెప్పి ఇంకా నిషిక, వైజయంతి, రేఖ వీళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమైంది, ఏమైంది అత్తయ్య గారు అని అడుగుతుంది జగదాత్రి. ఏంటమ్మా, నువ్వు చాలా మంచిదానివి, అన్ని మర్యాదలు తెలిసిన దానివి అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తావని, మాకు మర్యాదల్లో ఇంత తక్కువ చేస్తావని నేను అస్సలు అనుకోలేదమ్మా అని అంటారు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మగారు. మీరు ఏం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు అత్తయ్య గారు, మీరు మాకు సరిగ్గా చెప్పండి అని అంటారు. చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను. చూడమ్మా, మీరు మాకు కట్నం ఇస్తాను అనలేదు, మేము కూడా కట్నం కోసం ఆశించలేదు. ఆ విషయం పక్కన పెట్టండి, పోనీ ఆడపడుచు కట్నమైనా ఇవ్వాలి కదా అని అంటారు. ఏంటి ఆడపడుచు కట్నమా? సరే ఇస్తామండి, మీకు ఏం కావాలంటే అది ఇస్తాం, మా చెల్లెల్ని మీరు బాగా చూసుకోవాలి అని అంటుంది జగదాత్రి. అందులో లోటేమీ ఉండదమ్మా, మహారాణిలా చూసుకుంటాం. కానీ మేము అడిగినంత కట్నం ఇచ్చామనుకో ఈ పెళ్లి జరుగుతుంది, తన్ని రాణిలా చూసుకుంటాం. ఆడపడుచు కట్నం ₹1 కోటి అని అంటారు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట జగదాత్రి, కేదార్ అందరూ షాక్లో ఉండిపోతారు. నిషిక, వైజయంతి వీళ్ళందరూ హైఫై ఇచ్చుకుంటూ బాగా తిక్క సరిపోయింది అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతూ ఉంటారు. ₹1 కోటి చూడండి, మా పరిస్థితి గురించి మీకు తెలుసు, మీకు ముందే మేము అంతా చెప్పాం. అలాంటిది ₹1 కోటి ఇప్పటికిప్పుడు ఇవ్వమంటే ఎలా అండి? సరే, మాకు కొంచెం ఆలోచించుకోవడానికి టైం అయినా ఇవ్వండి అని అంటుంది జగదాత్రి. అదేంటమ్మా, ఇప్పుడే కదా అన్నావు ఏమడిగితే అది ఇస్తానని, అప్పుడే మాట మార్చేస్తున్నావే. ఇప్పుడే ఇలా ఉంటే నీ చెల్లెలు కూడా ఇలాగే బిహేవ్ చేస్తుందా అని అంటారు ఆ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ. ఒక్కసారిగా జేడీకి బాగా కోపం వస్తుంది. పాపం కేదార్, జగదాత్రి నువ్వు జేడీలా మారకూడదు, కామ్ డౌన్, కామ్ డౌన్ అని అంటారు. అది అని చెప్పి పాపం చెప్పబోతుంటే కౌశికి నేనిస్తాను అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట ఫ్యామిలీ మెంబర్స్ అందరూ. యువరాజ్, నిషిక, వైజయంతి అందరూ షాక్లో ఉండిపోతారు. అక్క నువ్వివ్వడం ఏంటక్క అని అంటారు. ఇంకా వెంటనే యువరాజ్, రేయ్ నీకెందుకు చెప్పాలరా, నీకెందుకు చెప్పాలి, నా డబ్బులు నా ఇష్టం, నేను మీలాగా పార్టీలకి తగలపెట్టడానికి అడగటం లేదు, ఇవ్వటం లేదు. ఒక ఆడపిల్ల జీవితం నిలబడుతుంది అంటే ఇస్తున్నాను, ఎంతైనా ఇస్తాను. చూడండి మేడం, నేను మీకు అకౌంట్లోకి 1 క్రోర్ ట్రాన్స్ఫర్ చేస్తాను. దీనికి ఒక 15 మినిట్స్ టైం పడుతుంది. కానీ ఒకటి మాత్రం నిజం, మీరు తన్ని బాగా చూసుకోవాలి, సరేనా అని అంటారు. ₹1 కోటి ఇంకా ఎక్కువ అడగాల్సింది. అయ్యో మీరంత డబ్బులు ఇస్తే ఎందుకు చూసుకోమమ్మా, అయితే నాకు ఇంకొక పావు గంటలో ₹1 కోటి వచ్చేస్తాయి అని హ్యాపీగా ఫీల్ అవుతారు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ.
జేడి పాపం కౌశికి దగ్గరికి వస్తుంది. వదినా, మా చెల్లి కోసం మీరు అని అంటారు. ఏంటి ఏంటి దాత్రి, నువ్వు నీ చెల్లి మా చెల్లి అని వేరు చేసి మాట్లాడుతున్నావు? మనందరం ఒక కుటుంబం, ఒక ఫ్యామిలీ మెంబర్. అలాంటిది ఒకరికి కష్టం వస్తే ఇంకొకరు చూసుకోవడంలో తప్పేముంది అని అంటారు కౌశికి. ఇంకా పాపం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది జేడి. అలా ఇంకా జగదాత్రి పక్కకి వెళ్ళిపోయి పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. దాత్రి ఏంటిది అని అడుగుతారు కేదార్. వద్దు, నాకేమీ మాట్లాడాలని కూడా లేదు కేదార్. వదిన మంచివారని తెలుసు, కానీ వదిన ఇంత మంచివారని, మన కోసం ఇంతలా, తను నమ్మిన వాళ్ళ కోసం ఇంతలా అండగా నించుంటారని నాకు తెలిసాక చాలా సంతోషంగా ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం కేడి, వాళ్ళు డబ్బు ఆశపరులు కాదు, కానీ వాళ్ళ మనసుని ఎవరో మార్చారు. నాకెందుకో ఇదంతా నిషి పనిలాగే అనిపిస్తుంది. కానీ వాళ్ళ తిక్క కుదరాలి అంటే నేను ఒక పని చేయాలి అని అంటుంది దాత్రి. ఏం చేయబోతున్నావు దాత్రి అని అంటారు. చెప్తా అని ఇంకా ఫోన్ తీసుకొని జేడీ సిమ్ యాక్టివేట్ చేస్తుంది. హో, అయితే జేడీ మోడ్ ఆన్ అన్నమాట అని హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. ఇంకా జగదాత్రి అయితే జేడీ ఆ పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మకు కాల్ చేస్తుంది. Hello, here IPS JD speaking అని అంటుంది జేడీ. జేడీ అంటే మొన్న చూశానండి, ఏంటి నాకు కాల్ చేశారు అని అడుగుతారు పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ. ఎందుకో మీకు తర్వాత తెలుస్తుంది. ఇంకా సేపట్లో మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మా టీం వస్తుంది, మాకు సహకరించండి అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ. ఏం మాట్లాడుతున్నారండి, మమ్మల్ని ఎందుకు మీరు అరెస్ట్ చేస్తారు అని అడుగుతారు. ఎందుకంటే కట్నం తీసుకుంటున్నారు కాబట్టి. చూడండి, మాకు ఇక్కడ మీనన్ అటాక్ చేస్తాడని ముందే ఇన్ఫర్మేషన్ ఉండడంతో మేము పెళ్లిలో ఎక్కడ పడితే అక్కడ సీసీటీవీ ఫుటేజ్ని ఇన్స్టాల్ చేశాం. మీరు నిరభ్యంతరంగా ఓన్గా కనీసం కొంచెం కూడా భయం లేకుండా ఆడపడుచు కట్నం అని జగదాత్రిని అడిగారు. ఇదంతా వీడియోలో రికార్డ్ అయింది కాబట్టి కట్నం తీసుకోవడం చట్టరీత్యా నేరం. కాబట్టి మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి ఇంకా సేపట్లో వస్తున్నాం అని అంటారు. ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుందనమాట పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మకి. వద్దు వద్దు, నేను జైలుకి వెళ్ళలేను, నేను కట్నం తీసుకోవట్లేదండి, తీసుకోవట్లేదు, ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాను అని చెప్పి ఇంకా పరిగెత్తుకుంటూ కౌశికి దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు చాలా దయగలదానివమ్మా, కానీ నా కట్నం వద్దమ్మా అని అంటారు. అదేంటి ఇప్పటివరకు కావాలన్నారు, లేకపోతే పెళ్లి జరగదన్నారు అని అంటాడు బూచి.
బాబు, ఎవరికైనా ఒక జ్ఞానోదయం పాయింట్ అనేది ఉంటుంది కదా, నాకు ఈరోజు జ్ఞానోదయం కలిగింది. మీ కూతుర్ని మేము పువ్వుల్లో పెట్టి చూసుకుంటాం, కానీ నాకు ఎలాంటి కట్నం వద్దు బాబు, వద్దు, అమ్మో వద్దు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అది అది జేడి దెబ్బంటే అని అంటాడు కేదార్. ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది జేడి. ఇది ఇలా ఉండగా మీనన్ కౌశికి వాళ్ళ ఇంటి బయట అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఇన్విటేషన్ కార్డు కావాలి, అప్పుడే మనం ఇంటి లోపలికి ఎంటర్ అవ్వచ్చు. కానీ ఇది చాలా హై సెక్యూర్డ్ పెళ్ళి, విఐపీలకు కూడా ఇలాంటి పెళ్ళి ఉండదు. అలాంటిది ఆ దాత్రి వాళ్ళ చెల్లికి ఇలాంటి పెళ్లి జరుగుతుంది, చాలా బాగుంది కదరా అని అంటాడు మీనన్. అవును సార్, నిజంగా చాలా బాగుంది అని అంటాడు తన అసిస్టెంట్. ఏంటి జోక్ చేస్తుంటే సీరియస్ అనుకుంటున్నావా? చంపేస్తా, మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకు ఆ ఇన్విటేషన్ కావాలి అని అడుగుతాడు దాత్రి గురించి. ఇంకా మీనన్ అయితే, సార్ చెప్పారు కదా సార్, విఐపీలు మాత్రమే ఇది ఎంటర్ అయ్యే హౌస్ కాబట్టి మనం ఏం చేయలేం సార్ అని అంటారు. రేయ్, ప్లాన్ ఏ లేకపోతే ప్లాన్ బి ఉంటుందిరా. విఐపీలకి ఇన్విటేషన్ ఉండాలి కానీ కాంట్రాక్టర్లకు కాదు కదా అని అంటాడు మీనన్. అర్థం కాలేదు సార్ అని అంటారు. అటు చూడు అని అనగానే అక్కడ వంట చేసే వ్యాన్ అప్పుడే వస్తుంది. వాళ్ళ ప్లేస్లో మనం వెళ్ళామనుకో మనకి కాంట్రాక్ట్ ఈజీ అయిపోతుంది, లోపలికి ఎంటర్ అవ్వడం ఈజీ అయిపోతుంది. అర్థమైందా? వాళ్ళతో వెళ్ళి డీల్ మాట్లాడు, లేకపోతే లేపేయి అని అంటాడు మీనన్. ఇంకా వెంటనే అసిస్టెంట్ అయితే ఆ కాంట్రాక్టర్ వాళ్ళతో మాట్లాడతాడు వెళ్ళి. ఇంకా మాట్లాడి అలా వీళ్ళకైతే ఒక చెఫ్, ఒక వంటోడు గరిటె పట్టుకొని టవల్ వేసుకొని ఇంకా వంట వాళ్ళలాగా మీనన్ అయితే బయలుదేరుతాడనమాట. ఇంకా మీనన్ అలా ముసుగు వేసుకొని లోపలికి వస్తూ ఉంటాడు. బూచి వెంటనే హేయ్ ఆగండి అని అంటాడు. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. అయ్యా మేము ఇక్కడికి వంట వండడానికి వచ్చామయ్యా అని మీనన్ వేరే లాంగ్వేజ్తో మాట్లాడుతూ ఉంటాడు. నీ పేరేంటి అని అడుగుతారు. అది అది అని తడబడుతూ ఉంటారు. రేయ్, ఆ కాంట్రాక్ట్ ఇచ్చిన పేరు ఈ పేరు మ్యాచ్ అయితేనే పంపించండి అని అంటారు. ఇంకప్పుడే వాడి జోబులో విజిటింగ్ కార్డ్ దొరకడంతో నా పేరు సుబ్బరాజయ్య అని చెప్తాడు మీనన్. సుబ్బరాజు కాంట్రాక్టర్స్, ఓకే లోపలికి వెళ్ళండి అని పంపిస్తారు. ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతారు. రేయ్ ప్లాన్ గుర్తుంది కదా, ఇప్పుడు జేడీ కూడా మనపై ఒక్కన్నేసి ఉంచుతుంది, తనకి తెలియకుండా మనం అన్ని పనులు ముగించుకొని వెళ్ళాలి, అర్థమైందా అని అంటారు. ఎస్ సార్ అని చెప్పి ఇంకందరూ చుట్టుముట్టి కొంతమంది వెయిటర్స్ లాగా, కొంతమంది పని వాళ్ళలాగా, కొంతమంది ఇటు వంట వాళ్ళలాగా అలా అందరూ కలిసి ఇంక ప్లాన్ అయితే వేసుకుంటారు. ఇది ఇలా ఉండగా నిషిక ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి నిషి ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది రేఖ.
ఇంతమంది పోలీస్ సెక్యూరిటీ వచ్చారు, మన కౌశికి వదిన కూడా హై సెక్యూరిటీ పెట్టింది, కానీ ఎప్పుడూ వచ్చే ఆ జేడీకేడీలు కనిపించట్లేదని ఎదురు చూస్తున్నాను అని అంటుంది నిషి. ఒక్కసారిగా రేఖ, ఏముందే వాళ్ళు రాకపోతే ఏంటి వస్తే ఏంటి, మనం సంతోషంగా ఉన్నాం అదే చాలు కదా, వాళ్ళు రాకపోతేనే మన ప్లాన్ అనేది సక్సెస్ అవుతుంది, నువ్వేమి బాధపడద్దురా అని చెప్పి ఇంకా అలా తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా పెళ్లి కూతుర్నైతే రెడీ చేస్తూ ఉంటుంది కదా జగదాత్రి. ఇప్పుడు చూడ్డానికి కుందనపు బొమ్మలా ఉన్నావు చూడు సిరి, నువ్వు సంతోషంగా ఉండాలి, అక్కడ ఎలాంటి కష్టం వచ్చినా ఇక్కడ ఈ అక్క ఉంది అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో సరేనా అని చెప్తుంది. అక్క అని పాపం సిరి దాత్రిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నీ కంట్లో కన్నీరు రానివ్వను సరేనా అని పాపం కన్నీళ్ళు తుడిచి ఇంకలా పెళ్లి మండపంలో కూర్చోపెడుతుంది దాత్రి. ఇంకందరూ హ్యాపీగా పెళ్ళిని హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇంకలా పెళ్ళి జరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా కేదార్ దాత్రి దగ్గరికి వస్తాడు. దాత్రి, నాకెందుకో ఇదంతా చూస్తుంటే కాస్త డౌట్గా ఉంది, ఒకవేళ ఆ మీనన్ ఎందుకో లోపలికి ఎంటర్ అయిపోయాడేమో అనిపిస్తుంది. ఒకవేళ ఎంటర్ అయితే మాత్రం మన సిచ్యువేషన్ అనేది కంట్రోల్ తప్పితే మనం జేడీ కేడీలుగా ఖచ్చితంగా బయటికి రావాలి రావాలి దాత్రి అని అంటారు. ఖచ్చితంగా నేను ఆ పరిస్థితి వరకు వెళ్ళనివ్వకుండా చూస్తాను కేదార్ అని చెప్పి ఇంకా చుట్టూ గమనిస్తూ ఉంటుందన్నమాట దాత్రి. అప్పుడే కరెక్ట్గా పెళ్లి కొడుకు ఇంకా పెళ్లి కూతురు మెడలో సిరి మెడలో తాళి కట్టేలోపు ఇంకక్కడికి మీనన్ గన్ తీసుకొని తన చెఫ్ వేషాన్ని తీసేసి గన్ తీసుకొని ఆపండి అని గన్ని గట్టిగా షూట్ చేస్తాడు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఏంటి ఈ మీనన్ ఉండగా హ్యాపీగా తన్ని పెళ్లి చేసుకుని వెళ్దాం అనుకుంటున్నావా? పెళ్లి చేసుకో, కానీ ఆ దాత్రి నాకు ఎవిడెన్స్ ఇచ్చాక నేను ఇక్కడి నుండి వెళ్ళిపోయాక పెళ్లి చేసుకో సరేనా దాత్రి? ఇప్పుడు నువ్వంట పోలీస్ స్టేషన్కి వెళ్ళంట, కేసు వెనక్కి తీసుకోవాలంట, లేకపోతే నీ మీనన్ నీ చెల్లెల్ని తన కాబోయే భర్త ఇద్దరినీ పైకి పంపిస్తాడు. ఏంటి దాత్రి ఎక్కడున్నావు అని చెప్పి చుట్టూ వెతుకుతూ ఉంటాడనమాట మీనన్. హే దాత్రి, నువ్వెంత భయపడి దాక్కున్నా ఆ కేసు వెనక్కి తిప్పించిన తర్వాతనే ఇక్కడికి వెళ్తా, తను కాకపోతే వేరే ఎవరు తీసుకోరా అని అంటాడు మీనన్. వెంటనే రేఖ, వద్దు వద్దు, నా కూతుర్నేమి చేయొద్దు, కావాలంటే ఆ కేసుని నేను వెనక్కి తీసుకునేలా దాంతో మాట్లాడతాను, ఏమీ చేయొద్దు అని చెప్పి ఇంకా అలా తనైతే పోలీస్ స్టేషన్కి వెళ్ళబోతూ ఉంటే ఆగండి అని అంటుంది జేడీ. ఇంకా ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అక్కడికి జేడీ వస్తుంది. ఇంకా పాయింట్ బ్లాంక్లో గన్ పెడుతుందనమాట జేడీ మీనన్కి. మీనన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి మీనన్, అంత కాన్ఫిడెన్స్ ఉందా నీకు? నువ్వు పెళ్ళి జరిపించను అని తనతో అన్నావంట, కానీ నేను ఊరుకుంటాననుకుంటున్నావా? అస్సలు ఊరుకోను. దాత్రి భయపడచ్చు, కానీ ఈ జేడి భయపడదు. నీ కళ్ళ ముందే తన చెల్లి పెళ్ళిని నేను చేస్తా. పంతులు గారు మీరు మంత్రాలు చదవండి, మీరు సన్నాయిలు మోగించండి. వీడి కళ్ళ ముందే పెళ్ళవ్వాలి. కదిలితే వీడి ప్రాణం ఇప్పుడే పోతుంది. సిరి, ఇంక నువ్వు ఆలోచించొద్దు, వెళ్ళి తాళి కట్టించుకో అని అంటారు. ఇంకా అలా మంగళవాద్యాలు మోగుతూ ఉంటే అలా ఇంక అందరి ముందు పెళ్లి కొడుకు సిరికి తాళి కట్టేస్తాడు. మీననైతే ఏమీ చేయలేక చా అని చెప్పి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇంకదంతా అందరూ అక్షింతలు వేస్తూ అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకప్పుడే జగదాత్రి అయితే కేదార్ ఇచ్చేసరికి దాత్రి వెనకాల నుండి హ్యాండ్ కఫ్స్ వేస్తుంది మీనన్కి. చూసావా, నువ్వు ఏది చేయనివ్వలేదంటే నేను అదే చేసి చూపించా. ఇప్పటికైనా ఈ జేడీ పవర్ ఏంటో అర్థం చేసుకో. నువ్వు ఫినిష్, ఇంకా ఫినిష్ మీనన్, నిన్ను ఎవ్వరు కాపాడలేరు అని అలా ఇంకా సంకెళ్ళు వేసి తన చెల్లి పెళ్ళిని కల్లారా చూసేలా చేసి ఇంకా అలా అరెస్ట్ చేసి ఆ మీనని తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది జేడి. ఒక్కసారిగా మీననైతే మైండ్ బ్లాక్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.